హలో అందరికీ, welcome to our channel it's Me Riya. ఈరోజు నేనైతే గిండి పార్క్కి వెళ్ళామని చెప్పాను కదా, అది లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చాలా డేస్ అయితే అయిపోయింది. వీడియోస్ కొంచెం స్టోరేజ్ ఎక్కువ అవ్వడం వల్ల ఫోన్లో కొన్ని వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి. ఇంకా ఉన్న వాటితోనే యాడ్ చేసి చేద్దామనేసి అయితే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే లైక్ చేయండి అండ్ కంటిన్యూగా వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. చాలా రకాల పాములను అయితే నేను వీడియో తీసి ఇందులో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టికెట్ తీసుకొని స్నేక్ పార్క్ చూసిన తర్వాత పక్కనే ఉన్న చిల్డ్రన్స్ పార్క్ వెళ్దాం అనేసి ఫస్ట్ అయితే ఇంకా స్నేక్ పార్క్ టికెట్ తీసుకున్నాము. పెద్దవాళ్ళకైతే 60 రూపీస్ అండి. బిలో 5 ఇయర్స్ పిల్లలకైతే టికెట్ లేదని చెప్పారు. ఇంకా మా పిల్లలిద్దరికి టికెట్స్ లేవు, మేమిద్దరమే తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఎంట్రన్స్లోనే ఒక పెద్ద పైథాన్ అయితే కనిపించింది. అక్కడ యాక్చువల్గా 2 పైథాన్లు ఉన్నాయి. ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి ఇలా ఇంత పెద్ద పాముల్ని చూడడం అనమాట. మాది విలేజ్ కాబట్టి చాలా రకాల పాముల్ని చూసాను, కానీ వాటి పేర్లు అయితే తెలీదు. ఇక్కడ పేర్లతో సహా అవి నాన్ పాయిజన్ ఉన్నవా లేనివా, అవి విషపూరితమైనవా కాదా అని అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా చూశాను అనమాట. చాలా రకాల పాములు అయితే మనం భయపడుతూ ఉంటాం, కానీ విలేజ్లో కొన్ని నాన్ వెనమస్ అంటే విషం లేని కూడా ఉంటాయి, కొన్ని చాలా విషపూరితమైనవి కూడా ఉంటాయి అనమాట. సో ఇలా ఇక్కడైతే పిల్లలకి అన్నీ చూపించుకుంటూ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పిల్లలకి అన్నీ కూడా చూపించామన్నమాట. పిల్లలు కూడా మస్తు ఎగ్జైటింగ్గా ఫీల్ అయినరు. ఇంకా కొంచెం మా పాప అయితే కొంచెం భయపడింది అనమాట దగ్గర నుంచి చూడడానికి. బాబు అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి దగ్గర నుంచి చూసిండు. ఇంకా మాకు మాది విలేజ్ అని చెప్పాను కదా, అక్కడ పాము ఏదైనా వచ్చిందంటే చూస్తాను, కానీ మరీ ఇంత దగ్గర నుంచి అయితే చూడలేదండి. ఎవరికైనా పాము అంటే భయమే కదా, నాకు కూడా అంతే అనమాట. ఇంకా ఫస్ట్ టైము ఇలా దగ్గర నుండి చూసి వాటి పేర్లు, అది ఇంకా పాయిజనా నాన్ పాయిజన్ స్నేకా అన్నీ తెలుసుకున్నాను అనమాట. పిల్లలకు కూడా కొంచెం అవగాహన అనేది వస్తుంది కదా అనేసి. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా మనం కొన్ని పార్కుల్లో మనం ఎనిమల్స్ని కానీ కొన్ని లైక్ డైనోసర్ ఉందనుకో, ఇప్పుడు డైనోసర్ అది మనకు ఒకప్పుడు ఉండేది అని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. సో అలానే ఇలా మనకి ఇన్ని రకాల స్నేక్స్ ఉండేవి, ఇలా జంతువులు ఇలాంటివి ఉండేవి అని మనం పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా అనేసి ఇంకా స్నేక్ పార్క్ అయితే తీసుకెళ్ళాము. అక్కడ ఫుల్ సెక్యూర్డ్గానే ఉంది. మళ్ళీ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారేమో, అక్కడైతే మంచి ఫుల్లీ సెక్యూర్డ్గానే ఉంది. మేము అన్నీ కూడా పిల్లల్ని దగ్గర ఉంచుకొని మరీ చూపించాము అన్నీ కూడా. ఊళ్ళో ఉండే పాములు ఉంటాయి కదా, చెట్ల మీద పచ్చ ఏమంటారు పసర పాములు, అవన్నీ అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అవి పసర పాములు ఏం కాదు కరిస్తే అని అంటారు, కానీ అది కొంచెం పాయిజన్ అనమాట. మొత్తం మరీ పాయిజన్ కాదు, కొంచెం మామూలు పాయిజన్ అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎల్లో పైథాన్ అంట, ఇది నాన్ పాయిజన్ ఏనంట, ఏం కాదంట. కొన్ని కరిస్తే అంటే మనం భయపడుతూ ఉంటాం కదా పాము కట్టుకి, అవి కొన్ని నాన్ వీనమస్ అంటే విషం లేని కూడా ఉంటాయని చెప్పాను కదా. సో ఇక్కడైతే మంచిగా అన్ని రకాల పాముల్ని దగ్గర నుంచి చూసాము. అక్కడ థీమ్ ఎలా ఏర్పాటు చేశారంటే వాళ్ళు రియల్గా అవి ఫారెస్ట్లో ఉన్నట్టు, ఫారెస్ట్లోనే నివసిస్తున్నట్టు ఉండేలాగా థీమ్ అయితే ఏర్పాటు చేశారనమాట. కింద శాండ్, చుట్టుపక్కల బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఫారెస్ట్ థీమ్తోనైతే చేశారనమాట. ఇంకా నాగుపాములను అయితే నేను చూశాను, కానీ ఇక్కడ ఎన్ని రకాల నాగుపాములో బాబోయ్ అసలు నేను ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ నాగుపాము అయితే నేను ఊర్లలో ఎప్పుడు చూడలేదు. వేరే మామూలుగా బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, దాన్ని చూశాను, కానీ ఇది చూడడం అయితే ఫస్ట్ టైం అట. ఇక్కడ చాలా రకాల పాములు అయితే ఉన్నాయి. చాలా భయమైంది. అవి కొంచెం స్లీపింగ్ మోడ్లో ఉన్నాయి కాబట్టి నేనైతే దగ్గర నుంచి వీడియో తీశాను, లేదంటే బాబోయ్ ఎంత భయపడేదాన్నో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా పాములు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫారెస్ట్ థీమ్ లాగా మంచిగా వాటికి అరేంజ్ చేసి చుట్టూ గ్లాసు పైన అన్నీ కూడా మంచి సెక్యూర్డ్గానే ఉందన్నమాట. అక్కడ don't touch అని రాసింది చూసారు కదా. ఇది పాయిజనస్ కామన్ అంట. ఇక్కడ ఇది స్నేక్ మన స్నైపర్ అంటారు కదా, అది ఆ స్నేక్ అనమాట. ఇది మనకి కనిపించదు, అక్కడ దాక్కొని ఉంది చూస్తున్నారు కదా, మచ్చలు మచ్చలుగా. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడైతే ఇలాంటి పాముల్ని మనం ఎక్కడైనా చూసినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా ఇక్కడ కూడా ఒక స్నేక్ ఇక్కడ చెట్టు మీద ఉంది చూస్తున్నారా, ఇది కూడా ఒక రకమైన స్నేక్ అనమాట. ఇక్కడ మనము ఇదైతే నార్మల్గా మనం మ్యూజియంలో చూస్తాం కదా, బొమ్మ పాము అంటారు కదా, సో అదనమాట ఇది. ఇక్కడ ఇది స్ప్లిట్టింగ్ కోబ్రా అంట. ఇది మనకి మామూలుగా పాము కాటు వేయడం కాకుండా విషాన్ని మనకి పైకి ఇట్లా ఊదుతుందంట. అప్పుడు మనం చాలా డేంజర్ అంట ఇది పాము. అక్కడ ఉన్న వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి మళ్ళీ నేను కనుక్కొని మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూడ్డానికి కూడా వెరైటీగా ఉంది కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఎంత బాగుంది చూడ్డానికి. కానీ అది ఎంత డేంజరు. కొంతమంది మనుషులు కూడా చూడ్డానికి చాలా బాగుంటారు, కానీ లోపల ఏదో విషాన్ని పెట్టుకుంటారు చూసినావా, అదే ఎగ్జాంపుల్ అనమాట. ఈ పాము కూడా ఎంత చూడ్డానికి చాలా బాగుంది, కానీ అది మనకి స్ప్లిట్టింగ్ అంటే ఇట్లా ఊదుతుందంట విషాన్ని మన పైకి. ఇంకా అదనమాట. ఇంకా ఇంకో రకం కోబ్రా అనమాట. ఇది కూడా స్ప్లిట్టింగ్ కోబ్రానే. ఇది కూడా 2 టైప్స్ అనమాట. ఇందులో నేను దగ్గర నుంచి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా అన్నీ కూడా చూపించుకుంటూ దగ్గరికి వాటి ఏంటి అని అన్నీ చూపించుకుంటూ అయితే వెళ్తున్నాము.
ఇది చూడండి. హాయ్ చెప్పు కెవిన్.
పిల్లలకి మస్తు హ్యాపీ అనిపించింది. చెన్నైకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇలా స్నేక్ పార్క్కి, చిల్డ్రన్స్ పార్క్ అయితే వెళ్ళడానికి కొంచెం ధైర్యం చేసామన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం వెనకడిగే వేసేదాన్ని.
ఇది క్రొకడైల్, చిన్న క్రొకడైల్.
చూడడానికి కూడా బాగోదు కదా, పిల్లల్ని తీసుకొని ముగ్గురు పిల్లలు తీసుకొని రావడం అవసరమా అనేసి.
ముట్టుకోవద్దు, ఏది కూడా ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు.
అలా అని మేము ఊరుకుంటే పిల్లలకు ఇంట్లో ఉండి ఉండి వాళ్ళు చాలా మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు అనేసి ఇంకా ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని అయితే ఇంకా తీసుకెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి తొండలు, ఉసరవెల్లిలో ఏమంటారు కదా, ఒక రకమైన తొండ అనమాట. ఇది చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. దగ్గర నుంచి అయితే తీశాను, ఇంకా పర్లేదులే అనేసి కొంచెం పక్కకైతే వచ్చేసాను అనమాట. అక్కడైతే చిన్న పిల్లలు మేమే తీసుకెళ్దామో ఏమో అని చాలా భయం వేసింది, కానీ మాకన్నా చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు అక్కడికైతే. ఎందుకంటే అక్కడ అంతా సెక్యూర్డ్గా ఉంటుంది, బాగానే ఉంటుంది అని తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళు పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చారు. ఇక్కడ మన మామూలుగా నాటు తాబేళ్ళు అంటారు కదా, మన ఊర్లలో చూస్తాము, అవి నాటు తాబేళ్ళు అనమాట. ఇవన్నీ కూడా వాటికి మంచిగా నేచర్ బయట అన్నీ ఏర్పాటు చేస్తారనమాట. చుట్టూ ఇలా గోడలు మామూలుగా మన హైట్ లెవెల్, మన షోల్డర్ హైట్ లెవెల్లో మంచిగా కన్స్ట్రక్షన్స్ అనేటివి వేసి చుట్టూ కంచెలు గ్లాసులు వేసేసి మంచిగా పెట్టారు. ఇంకా మా బాబు అయితే మమ్మీ ఇది రీసెంట్గా స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి అన్నీ అక్కడ నేర్చుకున్నాడు కదా, ఇది టాటాయిస్ మమ్మీ, ఇది క్రొకడైల్ మమ్మీ అని అయితే వాడు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. మర్చిపోయాను నేను అసలు ఈ క్రొకడైల్ వీడియో యాడ్ చేయలేదు ఇందులో. బాబోయ్ అసలు ఆ క్రొకడైల్ అయితే ఎంత నటించిందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇక్కడ నక్షత్ర తాబేళ్ళు అంటారు కదా, మీకు తెలుసా? ఇక్కడ నక్షత్ర తాబేళ్ళు కూడా చూసామన్నమాట, స్టార్ టాటాయిస్ అనేసి. ఇంకా అక్కడ అన్ని చూసిన తర్వాత కొంచెం లోపలికైతే వెళ్ళాము. లోపల మ్యూజియం ఉంది అని చెప్పారనమాట. ఇంకా ఈ తొండను ఒకసారి మళ్ళీ చూపించాలనేసి మళ్ళీ అయితే దగ్గరికి వెళ్ళాను. నేనైతే ఓన్ వాయిస్ ఇచ్చాను కానీ చాలా సౌండ్స్ ఉన్నాయి అక్కడ, ఎందుకు డిస్టర్బెన్స్గా చేయడం అనేసి నేను ఇంకా చేయలేదు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఊర్లలో మనం మామూలుగా తాచుపాములు, నీరుకట్ట పాములు అని అంటాం కదా, తాడిచేరి పాములు అనేసి, జరుగుడ్డు అనేసి, అదనమాట. ఇది నాన్ వీనమస్, దీనికి విషం ఉండదనమాట. ఎప్పటికీ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. మనం ఇట్లా సౌండ్ చేసినామంటే కత్తం కళ్ళు మూసి తెరిచేసరికి అది 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ పాము అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. అక్కడ ఎంత యాక్టివ్గా ఉందో ఈ పాము అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గ్లాస్లో ఉందని మర్చిపోయి అది ఇలా పైకి లేవగానే ఎంత దూరం ఉరికి గట్టిగా అరిచాను అనమాట. మా బాబు అయితే ఇంత ధైర్యంగా దగ్గర నుంచి చూసిండు కానీ నాకైతే భయమైంది. ఎంతైనా పాము పామే కదా, అది విషపూరితమైన విషం లేనిదైనా కూడా ఇంకా భయం వేసింది అనమాట. ఇక్కడ ఇంకో రకం స్నేక్ ఉంది చూసారు కదా. ఇక్కడ ఇది ఒక బల్లి జాతికి చెందిన ఒకటి అనమాట. అది కనిపించలేదు, చాలా ఏమంటారు చెట్టు కొమ్మకి దాక్కుని ఉంది. ఇంకా సర్లే అనేసి మామూలుగా దగ్గర నుంచి జూమ్ చేసి చూపించి పక్కకైతే వచ్చేసామన్నమాట. అక్కడ మీరు ఇక్కడ వినాయకుని విగ్రహం చూసారు. చెన్నైలో చాలా వరకు వినాయకుడిని పూజిస్తారనమాట. మొన్న మనము వినాయక చవితికి వినాయకుని విగ్రహాలు పెట్టుకొని 9 రోజులు పూజలు చేసి తర్వాత నిమజ్జనం చేస్తాం కదా. కానీ ఇక్కడ చాలా మంది మనకు గుళ్ళు ఉంటాయి, వినాయకుడికి సపరేట్ టెంపుల్స్ అనేటివి ఉంటాయి. ఓన్లీ ఆ టెంపుల్లోనే పూజలు చేసుకొని అది రోజు పూజలు చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత నిమజ్జనం అలాంటివి ఏం చేయలేదు మేమున్న ఏరియాలో అయితే. ఇంకా మేము కొన్ని చూసిన తర్వాత మాకైతే దాహం అనిపించింది, ఇంకా కొన్ని వాటర్ అయితే తాగేసినాము. పాప భయపడింది అని చెప్పిన కదా, ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు. ఇక్కడ పెద్ద పైతాన్ చూసినారు కదా, ఎంత పెద్ద పైతాన్ అంటే బాబోయ్. ఫస్ట్ టైం నేను ఇవన్నీ చూడడము. సినిమాలలో చిన్నప్పుడు చూపించారు కదా, అట్లా అలాంటి పాములు అనమాట. అలాగే ఇక్కడ స్కెచ్ అదే డ్రా కూడా చేస్తున్నారు అనమాట, పెయింటింగ్ పెన్సిల్ తోటి. ఇంకా వద్దులే, ఇంతకుముందు మేము ట్యాంక్ బండ్ దగ్గర మా హస్బెండ్ నేను వేయించుకున్నాము, అది అట్లనే ఉండిపోయింది, ఎందుకులే నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అనేసి ఇంకా వేరే ఇక్కడ పైన ఉంది చూస్తున్నారు పైతాను, మంచిగా హ్యాపీగా పండుకుందనమాట. వెదర్ చాలా చల్లగా ఉంది కాబట్టి ఇంకా వచ్చిపోయే ఏమంటారు టూరిజం పీపుల్ని పలకరించింది అనమాట పైనుండి ఎత్తులో ఉండి. ఇంకా అవి చూసిన తర్వాత పక్కనే దానికి సంబంధించిన బేబీస్ ఉన్నాయన్నమాట, పైథాన్ బేబీస్, అవి కూడా చూసినాము. అసలు అక్కడ ఎంత ఏమంటారు చిన్న చిన్న పైతాన్లే, ఒక్క పైతానే చాలా రకాల చాలా బేబీస్కి బర్త్ ఇస్తుందంట, అంటే పిల్లల్ని పెట్టిద్దంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్రొకడైల్స్. క్రొకడైల్స్లోనే ఎన్ని రకాలో అక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ క్రొకడైల్. అయితే మేము ఒక పెద్ద క్రొకడైల్ని చూసాము. అది నేను స్క్రీన్ పైన లాస్ట్లో యాడ్ చేస్తాను. అది నా ఫోన్లో తీసాను అనమాట, మా హస్బెండ్ ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవడంతో. ఇక్కడ క్రొకడైల్ అయితే చనిపోయిందేమో, ఇక్కడ చనిపోయిందాన్ని ఎందుకు పెట్టిండ్రు ఇక్కడ అనేసి మేము అనుకున్నాం. కానీ అది చనిపోయినట్టు యాక్ట్ చేసి మేము అక్కడ నుంచి 2 to 3 minutes ఉన్నాం అక్కడ వీడియో తీసుకుంటూ. అప్పటి వరకు అది కళ్ళు పైకేసి ఇంకా నోరు ఇలా తెరిచి చనిపోయినట్టే యాక్టింగ్ చేసింది.
కెవిన్ లేనా?
ఆ తర్వాత ఒక 3 మినిట్స్ మేము అక్కడ ఉండి పక్కకి వెళ్ళిన తర్వాత అది ఇట్లా జరిగి వాటర్లోకి వెళ్ళిపోయింది.
టచ్ చేయకు.
ఒక్కసారిగా గుండెలో వణుకొచ్చింది అనమాట, బాబోయ్ ఏంటి సంగతి మీదకి వస్తే ఏంది అనేసి. మళ్ళీ ఇక్కడ ఇంకో ర్యాట్ స్నేక్ మీరు చూస్తున్నారు కదా, ఇంతకుముందు నేను చెప్పాను కదా తాడి జెర్రి జెరగొడ్డు అని అంటారు కదా మన ఊరి సైడు, అదనమాట.
అదిగో టాయిలెట్కి వస్తుందిరా.
ఇది ఎప్పటికీ యాక్టివ్గానే ఉంటుంది. ఇంకా ఇది ఒక రకమైన పాము, మనం ఏమంటాము కట్ల పాము, చిన్న చిన్నవి అంటాం కదా అవన్నమాట. ఇక్కడ నేను వానకోయిల పామును కూడా చూసిన.
ఏ రండి, దగ్గర నుంచి చూస్తే భయం లేకుండా.
వానకోయిల పాము నాన్ వెనమస్ అంటే విషం లేనిది. ఇంకా ఇదే వనకోయిల పాము అంటాం కదా మనం, వర్షాలు పడ్డప్పుడు వస్తాయి. ఇలాంటి పాముల్ని మన ఊర్లలో ఎక్కువ చూసే ఉంటాము. ఇంకా నేను మా బాబు అయితే దగ్గరుండి మమ్మీ పేరు చదువు మమ్మీ, తమిళ్లో కాదు తెలుగులో చదువు మమ్మీ అని అంటుండు.
ఇటు చూడు నాన్న.
యాక్చువల్గా అక్కడ తెలుగు లేదు, కానీ నేనే తెలుగులో వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
ఆగు నాన్న.
అక్కడ యాక్చువల్గా హిందీ అండ్ తమిళ్, తెలుగులో అయితే లేదు, ఇంగ్లీష్లో ఉంది. 3 లాంగ్వేజెస్ ఉన్నాయి. నేనైతే తమిళ్ నాకు తెలియదు కాబట్టి ఇంగ్లీష్లో చదివి వాడికి తెలుగులో అయితే ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను. అలాగే పక్కన ఇక్కడ మ్యూజియం కూడా ఉందన్నమాట. ఆ మ్యూజియంలో ఏంటంటే కొన్ని రకాల స్నేక్స్ని స్టోర్ చేస్తాం కదా మనం ల్యాబ్స్లో, మనం చదువుకున్నప్పుడు ఉంటుంది కదా, ఏమంటారు, ఏం ల్యాబ్ అబ్బా మర్చిపోయాను, ప్యాథాలజీ ల్యాబ్ ఉంటుంది కదా, సో అందులో స్టోరేజ్ చేస్తారు కదా అవన్నమాట ఇవన్నీ కూడా.
ఓ my God, అది ల్యాబ్స్లో.
అలాగే ఇక్కడ పక్కన పెద్ద అనకొండ పాము ఒక జింకను మింగేసినట్టు ఒక థీమ్ ఉంది. ఇంకా పక్కకు వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ అనమాట. ఇంకా చిల్డ్రన్స్ పార్కులో జింకలు, నెమళ్ళు, మంకీలు, రకరకాల బర్డ్స్, కొంగలు చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. మా దగ్గర ఫోన్ స్టోరేజ్ అయిపోయింది కాబట్టి ఎక్కువ తీయలేదు.
చాలే ఆపేసి మళ్ళీ మెయిన్ మెయిన్ వీడియోస్.
ఇవే అన్నమాట వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త కొత్త వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. మన ఛానల్లో వ్లాగ్స్ కాదండి, ఎక్కువ మెయిన్ ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీ అండ్ బ్యూటీకి సంబంధించినవి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కామెంట్ చేయండి. Thank you for watching.